ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వై.యస్. షర్మిలమ్మ జన్మదిన వేడుకలు. కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వై.యస్. షర్మిలమ్మ జన్మదిన శుభ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు MH Inayatullah, Hindupuram assembly coordinator ME Kifayatullah ఆధ్వర్యంలో మంగళవారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఇనాయతుల్లా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆచితూచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ధీటైన నాయకురాలిని పీసీసీ అధ్యక్షురాలిగా నియమించడం తెలుగు ప్రజల అదృష్టమన్నారు. రాబోవు కాలంలో ఆంధ్రప్రదేశ్లో షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పాలన తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం కోఆర్డినేటర్ కిఫాయతుల్లా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా మన డిసిసి ప్రెసిడెంట్ ఇనాయతుల్లా గారికి, మన హిందూపురం కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ జమ్లా గారికి, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ నా నమస్కారములు. ఈరోజు షర్మిలారెడ్డి గారికి మనము ప్రప్రథమంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. షర్మిలారెడ్డి గారు చిన్న వయసులోనే రాజకీయాలకు దిగి పిసిసి అధ్యక్ష పదవి అలంకరించి మొన్నటి ఎలక్షన్లో పార్టీ కోసం నిర్విరామంగా కష్టపడి మన పార్టీకి అనుకున్న దానికంటే ఎక్కువ శాతం ఓట్లు సంపాదించి కాంగ్రెస్ పార్టీ మర్యాద నిలబెట్టినారు. ఇలాగే రాబో దినాల్లో పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ఇంకా ఉన్నత పదవులకు ఎదిగి కాంగ్రెస్ పార్టీకి బలోపేతం తెచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటట్లుగా ఆమె కృషి చేస్తారని, ఆమె అండదండలతో మన డిసిసి ప్రెసిడెంట్ గారు ఎంఏ చిన్నయ్య గారు కూడా మన సత్యసాయి జిల్లా పిసిసి ప్రెసిడెంట్గా ఆయన కొనసాగుతూ మన జిల్లాలో ఎక్కువ కాన్స్టిట్యున్సీలో ఈసారి ఎమ్మెల్యే ఓట్లకు, ఎమ్మెల్యే సీట్లకు తేవాలని కోరుకుంటున్నాము.